Yeah, I can only say that it feels right.
Hi friends, గోకరకాయ వంకాయ పప్పు చేసుకునే విధానం చూపిస్తాను. గోకరకాయ అనేది ఫస్ట్ అట్లా ఇంచుకోవాలండి. తొటాలు కొన మొత్తం మొదలు అంత మొత్తం అట్లా వంచేసుకున్న తర్వాత వాటర్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నేను కొన్ని గోకరకాయ ఉన్నాయని చెప్పి కొన్ని రెండు మూడు వంకాయలు ఉన్నాయని చెప్పి రెండు కలిపి చేస్తున్నానండి. వీడియో నిదానంగా చూసి నిదానంగా చూపిస్తానండి. వీడియో నిదానంగా చూసి ఎలా ఉందో చేసుకొని తిని కామెంట్ పెట్టండి. గోకరకాయ అనేది అట్లా ఫస్ట్ ఇంచేసుకోవాలి. దాంట్లో మళ్ళా వంకాయ కూడా అట్లా కట్ చేసేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కూడా నాకు సరిపడే అన్నీ వేసుకున్నాను. మీకు కూడా మీకు మీకు సరిపడే అన్ని పచ్చిమిర్చి వేసుకోండి. మొత్తం అట్లా కడిగి పెట్టుకోవాలండి. కడిగి ఒక ప్లేట్లో పెట్టుకున్న తర్వాత స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్లో స్టీల్ గిన్నెలో మనం కడిగి పెట్టుకున్న వంకాయ, పచ్చిమిర్చి, గోకరకాయ అనేది అట్లా ఫస్ట్ వేసేసుకోవాలండి. రెండు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటే కనుక వంకాయ, పచ్చిమిర్చి, గోకరకాయ అనేది బాగా మగ్గు మగ్గుతాయి, బాగా ఏగుతాయి అండి. దాంతోపాటే టమాటా వేసుకుంటే కనుక సరిగ్గా ఏగవని చెప్పి ఫస్ట్ వేయించుకున్న తర్వాత టమాటా వేసుకోవాలండి. నేను ఒక రెండు నిమిషాలు ప్లేట్ వేసేసుకున్నాను. అట్లా మంచిగా చూడండి, వంకాయ పచ్చిమిర్చి మొత్తం అట్లా మగ్గినాయి. మగ్గిన తర్వాత నేను టమా టమాటాలు అండి, ఇది మూడు టమాటాలు కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు టమాటాలు కూడా అట్లా కొంతసేపు వేగనీయాలండి. నేను మూడు నాలుగు పిచ్చలు చింతపండు కూడా వేసేసుకున్నాను. అట్లా టమాటాలు అన్నీ మొత్తం అంతా వేగిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నానండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కొంచెం కల్లుప్పు వేసుకున్నానండి. పప్పు అనేది బాగా అట్లా ప్లేట్ వేసేసి మంచిగా దగ్గరకు అయ్యేటట్టు పప్పు అనేది ఉడకబెట్టుకోవాలండి ఫస్ట్. అట్లా మంచిగా మనం దగ్గరకు అయిన తర్వాత మళ్ళీ పక్కకి తీసేసి మనం కొంచెం లూజు కావాలంటే లూజ్ చేసుకోవచ్చు, కొంచెం గట్టి పప్పు కావాలంటే గట్టి పప్పు అయినా చేసుకోవచ్చు అండి. మొత్తం కొన్ని వాటర్ అనేది పక్కకి ఇట్లా వంచేస్తే కనుక మనం గోకరకాయ, వంకాయ, టమాటా అనేది బాగా మెదిగిపోతుందండి. బాగా రుబ్బుకున్న తర్వాత వాటర్ అనేది కలుపుకోవాలి. నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. ఎందుకంటే ఇంత నిదానంగా చూపిస్తున్నా అంటే తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి చేసుకుంటారని నిదానంగా వీడియో పెడుతున్నానండి. ఇట్లా చేసుకోవడం వల్ల వేడి వేడి అన్నంలోకి కానీ, వేడి వేడి సంగట్లు, రాగి సంగట్లకు కానీ, చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ బాగుంటుందండి పప్పు అనేది. ఫస్ట్ వేయించుకొని అట్లా చేసుకుంటే కనుక టేస్ట్ అనేది పప్పు సూపర్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ బాగా ఇష్టపడి తింటారు. అట్లా మొత్తం అంతా రుబ్బేసిన తర్వాత నేను స్టవ్ దగ్గరికి వెళ్ళి ఆయిల్ పెట్టుకు ఆయిల్ పెట్టుకున్నాను. మనకు సరిపడే పోపుకు సరిపడే ఆయిల్ ఒక స్టీల్ గిన్నెలో వేసుకున్నానండి. ఆయిల్ వేడి అయినాక ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను అండి. అట్లా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. రెండు రెమ్మలు కరివేపాకు వేసిన తర్వాత మూడు నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నానండి. పోపు అనేది అట్లా మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత పప్పు రుబ్బుకున్న పప్పు దాంట్లో కలిపేసుకోవాలండి. ఎలా ఉందో చేసుకొని తిని కామెంట్ పెట్టండి. బాయ్ అండి.